Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఈ తక్షణ నందికి లీటర్ వచ్చి 350 రూపాయలు, నందక లీటర్ వచ్చి 650 రూపాయలు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఈరోజు టోటల్ స్టాక్ పెద్దగా నిన్నకంటే పోల్చుకుని ఇంచుమించుగా పెద్ద మార్పు ఏం లేదు. నిన్నలాగే 30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 430 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹430 first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు, ₹450 Tirupati top rate. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.